పదకొండు వేల మూడు వందల నలభై ఐదు జిహాద్ యుద్ధాలు, పది కోట్ల మంది మృతి, కోట్లాది మంది బానిసలుగా అమ్ముడుపోయారు, కోట్లాది మంది మీద అత్యాచారం చేసి మతం మార్చారు, నాలుగు వేల దేవాలయాలు, హిందూ శ్రద్ధా కేంద్రాలను ధ్వంసం చేశారు, లక్షలాది మంది హిందువులను ఊచకోత కోయడం ద్వారా దేశం విభజించబడింది. కానీ హిందూ ముస్లిం సమస్యను ఆర్ఎస్ఎస్ సృష్టించిందని అనుకూల మీడియా చేత పదే పదే రాయించడం, వారెవ్వా, దీన్నే మైండ్ గేమ్ అంటారు. ఇప్పుడున్న పరిభాషలో ఒక కథనాన్ని సృష్టించి పదే పదే దాన్ని చెప్పడం ద్వారా ప్రజల మనసులను ప్రభావితం చేయడం నేరేటివ్ బిల్డింగ్. విక్టిమ్ కార్డ్ రెడీగా పట్టుకొని కూర్చోవడం, దీంట్లో జిహాదీ బ్యాచ్ సిద్ధహస్తులు. మేం దేశంలో మిగిలి ఉన్న హిందువులను కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నాం, మీరు దేశంలో అతి మంచితనపు సెక్యులర్ హిందువుల మెదళ్లను సెక్యులరిజం పేరుతో మీ ఆధీనంలోనికి తీసుకోవడానికి కుట్ర చేస్తున్నారు. ఆవును పూజించేవాడు, ఆవును భుజించేవాడు ఎప్పటికీ ఒక్కటి కాదు, గుర్తుపెట్టుకోండి. తస్మాత్ జాగ్రత్త. ఉత్తిష్ట భారతలో వచ్చిన ఇది చాలా ఇన్స్పిరేషన్గా అనిపించి మీ ముందుకు తీసుకొని వచ్చా. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి. ఆవుని పూజించేవాళ్ళు, ఆవుని భుజించేవాళ్ళు ఎప్పటికీ ఒక్కటి కాదు. అవునంటారా కాదంటారా? జై హింద్, జై భారత్.